మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా చీమకుర్తి మండలం చీమలమర్రి గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శంకరరామబాబు సూపర్ 6 కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాలను గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను మరియు బాపట్ల పార్లమెంటు ఎన్డీఏ అభ్యర్థి తానేటి కృష్ణప్రసాద్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే యామిని బాల, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం.
ఉన్నప్పుడు వేసాం ఈ రోడ్డు అక్కడ వరకు. దాని తర్వాత నీటి సమస్య ఉంటే అక్కడ రోడ్డు మీదనే ట్యాంకర్ కట్టాం, పైప్ లైన్లు కూడా వేయించాం, శాంక్షన్ చేసి వేయించాం. అడిగిన వాళ్ళు అడిగినట్టు ఇల్లు శాంక్షన్ చేయించాం, ఎన్టీఆర్ హౌసింగ్ కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ. దాని తర్వాత సీఎం రిలీఫ్లు అనేక సందర్భంలో ఇక్కడ ఇంటింటికి వచ్చి సీఎం రిలీఫ్ ఇచ్చిన విషయాలు మీ అందరికీ గుర్తు. చివరికి మన పాస్టర్ గారు కూడా నేను ఇంటికి వచ్చి ఇచ్చిన విషయం మీ అందరికీ గుర్తు చేస్తాను.